వందల మందికి ఆర్థిక సహాయం చేస్తాడు, ఒక వందల మంది ప్రాణాలు కాపాడుతాడు అన్న. ఇది ఇప్పుడు ఇప్పుడున్న ఇదిలో ప్రాణం కన్నా విలువైనది ఏం లేదు, ప్రాణం కన్నా విలువైన అలాంటి ప్రాణాన్ని నిలబెడుతున్న komtireddy rajagopal reddy దేవునితో సమానం.
మరి
అవునా? ఇప్పుడు చెప్తున్నా కదా, రీసెంట్గా నేను ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పినటువంటి తంగడపల్లి గ్రామంలో దాసరి వెంకటేష్ చనిపోయే స్టేజ్లో ఈరోజు బయట తిరుగుతున్నాడంటే.
సరే నువ్వు ఒకసారి కలుపు.
వెంకటేష్,
హలో అన్న.
వెంకటేష్ బాగున్నావా?
మంచిగానే ఉన్నా.
ఫ్రీగా ఉన్నావా వెంకటేష్?
ఫ్రీగానే ఉన్నా.
నేను మైపాల్ యాదవ్ అన్న దగ్గర ఉన్నా. మైపాల్ యాదవ్ అన్న ఇంటర్వ్యూ చేస్తున్నారు P M R T V P M R T V channel.
P M R T V channel.
అయితే రాజగోపాల్ అన్న అంశం వస్తే నాకు తెలిసిన పిల్లాడికి రాజగోపాల్ అన్న సహాయం చేసిండు, హాస్పిటల్లో హాస్పిటల్లో వైద్యం చేయించిండని చెప్పిన అన్న నమ్మట్లేదు.
ఓకే అన్న.
ఒకసారి మాట్లాడు అన్నతోటి.
మాట్లాడు.
వెంకటేష్ భాయ్, మీది ఏ ఊరు?
తంగడిపల్లి అన్న మాది.
తంగడిపల్లి అంటే చౌటుప్పల్ పక్కకే ఉంటుంది.
అవునన్నా, చౌటుప్పల్ మున్సిపాలిటీ.
ఓకే ఓకే. అయితే నేను ఏం చెప్తున్నా అంటే, అదే అసలు ఏంది స్టోరీ ఒకసారి చెప్పు. అసలు మీ తంగడిపల్లి, నీ పేరు వెంకటేష్, అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
అమ్మ నాన్న కూలి పని అన్న, వ్యవసాయం ఉంది మాకు.
అసలు ఏమైంది చెప్పు, నీకు ఏమైంది? ఏదో అనారోగ్య సమస్య అంటుండు, ఏదో అంటుండు, ఏమైంది అసలు ఒకసారి చెప్పు.
అంటే ఒక గత రెండు సంవత్సరాల కింద నాకు పేగు ఇన్ఫెక్షన్ అయ్యింది అన్న.
ఆహా,
పేగు ఇన్ఫెక్షన్, పేగులు ఖరాబ్,
అయితే అంతకుముందుకే రెండు సార్లు సర్జరీ అయింది, అది సెట్ కాలేదు. అది చాలా ఆర్థికంగా అయిపోయింది అప్పటికి. అయితే సారు rajagopal reddy సారు తెలుసుకొని మన ఇంటికే వచ్చిండన్న.
మీ ఇంటికి వచ్చిండా తంగడిపల్లి?
అవునన్న, ఇంటికే వచ్చిండు తంగడిపల్లికి. ఒకరోజు నైట్ వచ్చిండే. నా పరిస్థితి చూసి మరీ దారుణంగా ఉండే అన్న, చనిపోయే స్టేజ్ నాది. అయితే సార్ వెంటనే చూసి అపోలో హాస్పిటల్ నుంచి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంబులెన్స్ వచ్చింది. అక్కడ జాయిన్ చేయించిన, నువ్వు నీకేం కాదు నేనున్నా, నీకు ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా అని మాట ఇచ్చిండు అన్న. వెంటనే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళలేదు.
ఇది ఎప్పుడు రెండు సంవత్సరాల క్రితమా?
అవునన్న, బై ఎలక్షన్ టైం అప్పుడన్న. ఇక మొత్తం హాస్పిటల్ పోయిన నుంచి సర్జరీ అయింది, వచ్చినన్న, మంచిగా అయ్యి వచ్చిన.
ఆహా, బతికి అంటే బతకరనుకున్నోడు కూడా బతికినావు.
బతకలేని ఇక అనుకున్నా. సార్ రావడం ఒక దేవుడిలాగా వచ్చింది సారు, బతికిచ్చిండు అన్న. ఈరోజు
ఎంతైంది హాస్పిటల్ బిల్? ఎంత అయి ఉంటుంది?
సుమారు ఎనిమిది లక్షల దాకా అయిందన్న నాకు తెలిసినంత వరకు.
ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షల బిల్లు కట్టిండా?
ఎనిమిది లక్షలు సారే బిల్లు పెట్టిందన్న.
ఏ నిజం చెప్పండి అబ్బా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, చలమల్ల కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఏంటంటే ఆయన ఎవరికి సాయం చేయలేదు, అదంతా నిజం కాదు అని వాళ్ళు చెప్తున్నారు. నువ్వేమో నాకు ఎనిమిది లక్షలు పెట్టి నాకు పేగు ఇన్ఫెక్షన్ అయితే దాన్ని ఆపరేషన్ చేయించి బతికించిన నువ్వు అంటున్నావు. ఇప్పుడు నీ మాట నమ్మల్లా, ఇప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చలమల్ల కృష్ణారెడ్డి మాట నమ్మన్నా? నిజం చెప్పాలంటున్నావు. ఒకసారి నేను అవసరం అంటే మీ ఊరికి కూడా వస్తాం మరి.
రా అన్న, అట్లేం లేదు. నా గురించి తెలుసా అన్న, చాలా వరకు సోషల్ మీడియా కానీ ఊర్లో కానీ చాలా వరకు తెలుసు అన్న. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉంది, సార్ వచ్చినట్టుగా చూపించినట్టుగా ప్రతి ఒక్కటి ఉందన్న నా దగ్గర.
ఎనిమిది లక్షల బిల్లు కట్టిరు కదా, ఇప్పుడు మళ్ళీ మీరు ఏమన్నా తిరిగి వాళ్ళకి ఇవ్వాలా?
లేదన్న, సారే పెట్టింది మొత్తం. నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్న.
అంటే ఇప్పుడు అప్పు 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 లెక్కనా అప్పు లెక్కనా ఇచ్చింది?
లేదన్న, అప్పు లెక్క కాదు. సార్ నాకు సహాయం చేసిన, నన్ను బ్రతికిచ్చిన.
జీరో వడ్డీకి ఏమన్నా ఇచ్చిండా? మళ్ళీ ఎప్పటికన్నా నీకు జాబ్ వచ్చినాక కానీ ఎప్పుడన్నా తిరిగి ఎనిమిది లక్షలు ఇవ్వాలని చెప్పి అట్లాంటిది ఏమన్నా రాసుకున్నారా?
అట్లాంటిది ఏది లేదన్న. సార్ సొంత
నిజం నిజంగా అంటున్నావు ఎనిమిది లక్షల రూపాయలు నీవు అంటే మీకు అంతకుముందు ఏమైనా పరిచయమా, క్లోజా?
లేదన్న, నాకు ఏ రోజు ఏ పరిచయం లేదు, నాకు ఎలాంటి పార్టీలో కూడా పోనన్నా నేను. సారు సారు రావడమే అదృష్టం, నా అదృష్టం అనుకుంటున్నా. ఈరోజు ఇంకా బ్రతుకున్నా అంటే సారే అన్న.
ఓకే ఓకే. ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటుండంటే చాలా వేల మందికి సాయం చేసిండు rajagopal reddy గారు, దాంట్లో నాకు తెలిసిన ఒక వ్యక్తి వెంకటేష్ అని చెప్పి నీకు చెప్పిండు. నిజంగానే మీ మునుగోడు నియోజకవర్గంలో కానీ లేదంటే భువనగిరి పార్లమెంటు సెగ్మెంట్లో కానీ చాలామందికి సాయం చేస్తుంటాడా, లేకపోతే నీ ఒక్కరికే చేసిండా నీకు తెలిసిన కాడికి?
నాకు తెలిసిన కాడికి అయితే చాలా మందికి చేసిన. నేను ఉన్న పరిస్థితుల్లో అప్పుడే అదే టైంలో మా గల్లీలోనే దగ్గర దగ్గర పది మంది దాకా చూసిపోయిండు అదే రోజు నైట్.
ఆహా,
ఆ రోజు అదే నైట్ చూసిండు, చాలా వరకు హాస్పిటల్కే పంపించిండు. కొంచెం ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లకు అమౌంట్ ఇచ్చిండు. చాలా వరకు హాస్పిటల్లోనే చూపించిండు అన్న.
ఓకే. అక్కడ జూనియర్ కేసీఆర్ అంటారు, నరసింహ అని ఉంటాడు మీ తంగడపల్లిని,
అవును అవునన్న, మా ఇంటి దగ్గరనే.
ఆయన ఆయన ఎస్సీఏ అయితే ఆయనకు ఆయన కూడా ఒక లక్ష రూపాయలు ఇచ్చింది నేను చూసిన ఆ రోజు మా ఛానల్లో కవర్ చేసినాం.
ఎస్సీ అవునన్నా.
అప్పట్లో నేను ఉప ఎన్నికలప్పుడు తంగడపల్లికి వచ్చినా నేను,
అక్కడ నుండే
అవునన్న, నిజమన్న అదైతే.
మేము అమెరికా నుంచి ఒక లక్ష రూపాయలు సాయం చేయించింటే మేము అది చూసిండు అన్నట్టు సోషల్ మీడియాలో చూసి తంగడిపల్లి నరసింహ ఆయన నరసింహ అంటే జూనియర్ కేసీఆర్ అంటే ఆయనకు ఒక లక్ష హెల్ప్ చేసినట్టున్నాడు.
అవునన్నా, మా ఇంటి దగ్గరనే ఉంటాడు.
అదే అదే అదే. అయితే వెంకటేష్ ఇప్పుడు మంచిగా పని చేసుకోగలుగుతున్నావు మరి నువ్వు?
అవునన్నా, మంచిగానే ఉన్నా, మంచిగానే పని చేసుకుంటున్నా. సారే ఇంకేదన్నా జాబ్ పెట్టిస్తా రా అని కూడా చెప్పిండన్న.
అబ్బా మళ్ళా అట్లా కూడా ఇప్పటికి మీకు టచ్లో ఉంటారు అయితే.
ఉంటానన్న, ఎప్పుడు అయినా గుర్తు.
ఇప్పుడు వృద్ధులకు కూడా కొందరికి కంటి ఆపరేషన్లు చేయించిండు అని వెంకటేష్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, నిజమేనా అది?
నిజమే అన్న.
ఏదో మళ్ళీ school first second third government స్కూళ్ళల్లో వచ్చిన వాళ్ళకు కూడా
అవును, అమౌంట్ ఇస్తుండ అన్న.
ప్రైజ్ మనీ అమౌంట్
మీ ఊర్లో వచ్చిందా తంగడపల్లిలో?
సంగడి పిల్ల మొన్న ఇచ్చిన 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 అన్న.
అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇచ్చింది. తంగడపల్లిలో కూడా ముగ్గురికి వచ్చినాయా?
అవునా?
అదే అదే అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం అనుకుంటున్నాం. అవసరం అనుకుంటే నేను ఒకవేళ సందర్భం ఉంటే తంగడపల్లికి వస్తా, మీ ఊర్లో మీ గల్లీలో అందరిని అడుగుతా. మరి
రా అన్న.
ఇప్పుడు మీరు రెడ్డిలా?
లేదన్న, ఎస్సీ అన్న మేము మాదిగా.
ఎస్,
మరి ఇప్పుడు వీళ్ళు చాలామంది ఆయన ఓన్లీ రెడ్డిలకే చేసిండని కొందరు అంటారు, కొందరు
లేదన్న, మాలాంటి వాళ్ళకే చేసిండు అన్న. చెప్పాలంటే నేను చాలా చూసిన కాబట్టి.
అది కరెక్ట్,
ఎస్సీ ఎస్టీ బీసీలకే ఎక్కువ చేసిండంటారా?
అవునన్నా.
సరే వెంకటేష్, ఏం చెప్తావు మరి ఫైనల్గా ఇప్పుడు మన ఛానల్ ద్వారా తెలంగాణ ప్రజలకు rajagopal reddy గారి గురించి? అంటే మీరు నువ్వే అంటున్నావు నా ప్రాణం కాపాడిన దేవుడు అని, ఆయన గురించి కొందరు చెడుగా మాట్లాడేటోళ్ళకి ఏం చెప్తారు?
చెడుగా చెడుగా మాట్లాడేటోళ్ళు అంటే వాళ్ళు చూడరుగా అన్న ఇలాంటి మంచి పనులు. ఆయన గురించి తప్పుడు తప్పుడుగా మాట్లాడేటోళ్ళు ఎక్కువ అన్న మా మునుగోడులోనైతే.
అది కరెక్ట్, అంతేకన్నా.
అదే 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 మంచి.
ఆయన ఎంతో మంచి చేసిండు, మాకు తెలుసు అన్న, ఈ మునుగోడు ప్రజలకు తెలుసు.
ఓకే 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 అంటే ఇప్పుడు మీరు ఎస్సీ అయినా కానీ రెడ్డిలకు ఇచ్చినా మీకేం ప్రాబ్లం లేదంటావు?
లేదన్న, అలాంటి మంచి వ్యక్తిని వదులుకోలేమన్నా.
Okay Venkatesh, thank you.
Okay.
Right,
Thank you Venkatesh.
okay. మొత్తానికైతే
చూసినా కన్నా అదే నేను చెప్తున్నా కదా, rajagopal reddy గారిని ఒక సామాజిక వర్గం కాదు, అన్ని సామాజిక వర్గాల ప్రజల అభిమానించిన నాయకుడు. ఇప్పుడు ఆయన చేసిన సేవలు కూడా ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఓసీల కోసం చాలా తక్కువ ఉంటుంది. మీరు చూసుకుంటే ఆయన హిస్టరీ చూసుకుంటే ఎక్కువ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే చేసిండు. ఇప్పుడు చూసిన ఎనిమిది లక్షల రూపాయలు ఇవాళ రేపట్ల మన దగ్గర ఈయనన్నా మన జేబులో వంద రూపాయలు ఉంటే పది రూపాయలు వానికి ఇవ్వాలంటే దిల్లు ఉండాలన్నా.
ఒక ఎనిమిది వేలు కూడా ఇయ్యరు. అవును.
అంటే కొంతమంది సన్నాసులు అంటారు, ఏమంటే rajagopal reddy దగ్గర కోట్లు ఉన్నాయరా అందుకే ఇస్తున్నారు. అరే కోట్లు ఉన్నా కానీ అందులో నుంచి ఒక లక్ష రూపాయలు తీయాలంటే దిల్లు ఉండాలి, మనసు ఉండాలి, సోషల్ కన్సర్న్ ఉండాలి.
ఇప్పుడు revanthreddy దగ్గర కూడా మస్తున్నాయి. ఆయన ఎక్కడ ఒక ఆశ్రమం కట్టించింది లేదు, ఒక వేల మందికి ఇక్కడ అపోలో హాస్పిటల్లో బిల్లులు కట్టింది లేదు.
లేదు,
మరి revanthreddy దగ్గర, మరి మన కేసీఆర్ దగ్గర కూడా ఉన్నాయి, కేటీఆర్ దగ్గర ఉన్నాయి.
అవును అదే అన్న నేను చెప్తున్నా కదా, మన రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ఎవరితో కూడా కంపేర్ చేసుకోవడానికి లేదు. rajagopal reddy అనే వ్యక్తి యూనిక్.